T V ninety five news. రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణం ఏర్పాటు కొరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారులకు ఆర్థిక సాయం అమౌంట్ పెంచిన సందర్భంగా కందుకూరు హౌసింగ్ ఈఈ మాధవరావు గురువారం విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర భవన నిర్మాణ శాఖ లబ్ధిదారులకు యూనిట్ కాస్ట్ సరిపోవడం లేదని ఉద్దేశంతో ఎస్సీలకి యాభై వేల రూపాయలు, బీసీలకి యాభై వేల రూపాయలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేల రూపాయలు వివిధ దశలలో వారు కట్టుకునే దాన్ని బట్టి ఆర్థిక సాయం చేయాలని సర్క్యులర్ నెంబర్ రెండు రెండు నాలుగు తొమ్మిది ద్వారా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందని, ఈ అవకాశాన్ని లబ్ధిదారులు అందరూ సద్వినియోగం చేసుకొని అసంతృప్తిగా ఉన్న గృహాలన్నీ పూర్తి చేసుకోవాలి. మరి అలాగే లబ్ధిదారులు ప్రతి ఒక్కరూ కుల ధృవీకరణ పత్రం తీసుకొని హౌసింగ్ సంబంధించిన ఇంజనీరింగ్ అసిస్టెంట్కి ఇవ్వాలని ఆయన తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు మాధవరావు, ఈఈ హౌసింగ్ కందుకూరు. మన రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారుడికి యూనిట్ కాస్ట్ సరిపోదు అనే ఉద్దేశంతో ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ లబ్ధిదారులకి అమౌంట్ ఎన్హాన్స్మెంట్ చేయడం జరిగింది, ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఎస్సీ మరియు బీసీలకి అయితే యాభై వేలు, ఎస్టీస్కి అయితే డెబ్బై ఐదు వేలు. వివిధ దశల్లో వాళ్ళు కట్టుకునే దాన్ని బట్టి అమౌంట్ రిలీజ్ చేయడానికి సర్క్యులర్ నెంబర్ ఇరవై రెండు నలభై తొమ్మిదిని గవర్నమెంట్ రిలీజ్ చేయడం అయింది. కాబట్టి ఎవరైతే ఇన్ ప్రోగ్రెస్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారులు ఉన్నారో ఈ యొక్క సదావకాశాన్ని ఉపయోగించుకొని అసంపూర్తిగా ఉన్న గృహాలన్నీ అన్నిటినీ పూర్తి చేసుకోవాలని రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ తరఫున, కందుకూరు డివిజన్ తరఫున లబ్ధిదారులందరినీ కోరుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని గృహప్రవేశాలు చేసేదానికి గౌరవ సీఎం గారు ఆదేశించున్నారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అందరూ గృహప్రవేశాలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇదే విధంగా మన వివిపాళెం మండలంలో బీసీలు నూట ఇరవై నాలుగు, ఎస్సీలు మూడు వందల డెబ్బై తొమ్మిది, ఎస్టీలు మరో ముప్పై ఆరు మంది ఉన్నారు. వీళ్ళకందరికీ ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి అందరికీ మీ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, హౌసింగ్ సిబ్బంది వస్తారు. వాళ్ళకి మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తే ఈ యొక్క పెంచిన అమౌంట్ని అందరూ ఉపయోగించుకోవడానికి, మీరు లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని, సదావకాశాన్ని గవర్నమెంట్ ప్రవేశపెట్టింది కాబట్టి అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.